కూడా తెలుసు. తర్వాత వచ్చిన వాళ్ళు ఇరవై ఐదు శాతం పూర్తి చేయలేక ఎందుకు చేయలేదు? వర్గాలే ముఖ్యం, విభేదాలే ముఖ్యం, ఏ ముఖ్యం, కలయికే ముఖ్యం అనే విషయాన్ని మీరందరూ కూడా గుర్తించాలా అని చెప్పి కూడా అంటే ఆ ఇరవై ఐదు శాతం కాదు కదా, మరొక వంద శాతం చేసి మీ అందరి దగ్గర మెప్పులు పొందుండే కూడా ఆఖరిలో ఐదు పర్సెంట్ కొరవైతే అవి కూడా పూర్తి చేయలేని పరిస్థితుల్లో వాళ్ళు పేర్లు పెట్టుకొని ఈ రోజు ముందుకు వెళ్తూ ఉంటే ఒక ఇంత బాధగా ఉంది. దారి తీర్చేదానికి మన నెల్లూరులో ఉన్నది, దానికి పునాది వేసిందే ఆనం వివేకానంద రెడ్డి గారు. వైఎస్ రాజశేఖర వాస్తవికి పెయింట్ పెయింట్లు కొట్టించి ఈ రోజుకి అది ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా పూర్తి కాలే. ఎక్కడ వీళ్ళు పేర్లు పెట్టేసుకుంటారు వీళ్ళు కుటుంబానికి అని చెప్పి హడావుడిగా
వాస్తవంగా చెప్పాలంటే మా
ప్రోత్సహిస్తే అది ప్రమాదకరమే, సమాజంలో ప్రమాదకరంగా మారిపోతుంది. కుటుంబాల మధ్య చిచ్చులు పెట్టేటటువంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు వాళ్ళు అటువంటి వాళ్ళకి దయ
టిఫిన్ చేసుకుని వెళ్ళాల్సిందిగా కూడా మనవి చేసుకుంటున్నాను. నారాయణ గారు.
ఆత్మీయ సభ పెట్టడం జరిగింది. వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈరోజు నెల్లూరు నుంచి నేను ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నాం. వారందరినీ వారి యొక్క అమూల్యమైన ఓటుని తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకేసి గెలిపించమని ప్రార్థించడం జరిగింది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నేను మంత్రిగా ఉన్నాను. అయితే రెండు వేల పద్నాలుగులో నేను ఎక్కడా కంటెస్ట్ చేయలే. అయితే ఇప్పుడు నెల్లూరు సిటీ నుంచి మళ్ళా కంటెస్ట్ చేస్తున్నాను. అయితే కంటెస్ట్ చేసినప్పుడు బాధ్యత పెరుగుతుంది. రెండు వేల పద్నాలుగులో కంటెస్ట్ చేయాల, కానీ నెల్లూరు పుట్టిన గడ్డకి చేయాలనే ఉద్దేశంతో అనేక కార్యక్రమాలు చేసింది మీకు తెలిసిందే. పేదలకు ఇల్లు కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, షాదీ మంజిల్ కావచ్చు, బారాషహీద్ దర్గా కావచ్చు, నెక్లెస్ రోడ్ కావచ్చు, టెంపుల్స్లో ఘాట్లు కావచ్చు, కోనేరు కావచ్చు, నెక్లెస్ రోడ్ కావచ్చు, దోమలు లేని నగరం చేయడానికి అండర్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, మూడు వందల అరవై ఐదు రోజులు స్వచ్ఛమైన నీరు ఉండటానికి సంగం బ్యారేజ్ నుంచి డ్రింకింగ్ వాటర్ లైన్ కావచ్చు, ఏడు వందల పది కోట్లతో ఎండ్ టు ఎండ్ రోడ్స్ దుమ్ములేని నగరం చేయటం కోసంగా ఏడు వందల పది కోట్లతో ఎండ్ టు ఎండ్ రోడ్స్ చేయటం, ఇవన్నీ నేను ఒక బాధ్యుడిగా నెల్లూరులో పుట్టిపడినందుకు చేశాను. అయితే ఈరోజు నేను డైరెక్ట్గా కంటెస్ట్ చేస్తున్నాను. కంటెస్ట్ చేసేటప్పుడు నా బాధ్యత ఇంకా పెరుగుతుంది. నేను అందరినీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, మీ అమూల్యమైన ఓటుని తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకేసి ఎమ్మెల్యేని ఎంపీని గుర్తు ఇద్దరిని గెలిపిస్తే ఖచ్చితంగా ప్రజల సమస్యలు ఏదైతే ప్రజా సమస్యలు ఉండో వాటిలన్నింటినీ మా మా సమస్యలుగా తీసుకొని వాటినన్నిటి సాల్వ్ చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.
Narayana sir నలభై ఆరో డివిజన్, నెల్లూరు నియోజకవర్గం నలభై ఆరో డివిజన్ కాపు వీధిలో ఉన్నటువంటి జైన్ దేవాలయాన్ని దర్శించుకొని అక్కడ ఉంటున్నటువంటి జైన్ కుటుంబ సభ్యులు, మిత్రులు అందరితో కూడా సమావేశం కావడం కూడా జరిగింది. రేపు ఎన్నికల తర్వాత శాసనసభ్యుడు అయిన తర్వాత జైన్ కమ్యూనిటీకి ఏమేమి కావాలా, డెవలప్మెంట్ పరంగా ఏమేమి కావాలా, వాళ్ళ అవసరాలు ఏమేమి కావాలా, అవన్నీ కూడా వాళ్ళ యొక్క అభిప్రాయాలు తెలుసుకునేదానికి సార్ ఇక్కడికి రావటం కూడా మరి మంచి అపూర్వమైన స్వాగతం జైన్ సోదరుల్లో ఈరోజు సారికి కలిగింది. సారిని ఆహ్వానించి వాళ్ళకు కావాల్సినటువంటి పనులు కానీ, ఇప్పటిదాకా ఉంటున్నటువంటి స్నేహబంధం కానీ, సార్తో ఉంటున్నటువంటి ఆ సత్సంబంధాలు కానీ అన్నీ కూడా గుర్తు చేసుకొని వాళ్ళందరూ కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా సార్ని ఆహ్వానించడం కూడా మా అందరికీ కూడా ఆనందం వేసింది. మరి ఈ యొక్క ఎన్నికలలో ఉమ్మడి అభ్యర్థిగా బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నారాయణ సార్ని ఒక భారీ మెజార్టీతో మేము మీ మీకు మా కమ్యూనిటీ అంతా కూడా మీకు బహుమతిగా ఇవ్వబోతుందని అందరూ కూడా మాట ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి రాబోయేటటువంటి రోజుల్లో అందరూ కూడా ఆలోచించి విద్యావంతుడిని ఎన్నుకుంటారా, లేక విద్య తెలియనటువంటి అసలు డిగ్రీ ఉందా, టెన్త్ క్లాస్ కూడా పాస్ అయ్యాడు ఇప్పుడుగా కూడా చెప్పనటువంటి అభ్యర్థిని ఎన్నుకుంటారా, ఒక్కసారి అందరూ కూడా ఆలోచించుకొని ఓటింగ్ చేయాలా అని చెప్పి కూడా మీ అందరికీ మనం చేసుకుంటాం. Thank you.